Praise the Lord. ఈ యొక్క వీడియో ద్వారా నెఫీలీలు అనేవారు ఎవరు, అసలు నెఫీలీలు అనేవారు ఈ సృష్టిలోనికి ఎలా వచ్చారు, నెఫీలీల వలన కలిగిన నష్టం ఏమిటి, నెఫీలీల కారణంగానే జలప్రలయం వచ్చిందా అనేటువంటి విషయాలు హానోకు గ్రంథం ఆధారంగా తెలుసుకుందాం. ఒక విషయం ముఖ్య గమనిక ఏంటంటే, హానోకు గ్రంథం అనేది బైబిల్లో లేదు. బైబిల్లో లేదు ఈ హానోకు గ్రంథం. ఎందుకంటే బైబిల్ స్కాలర్స్ ఎవరైతే ఉన్నారో ఈ హానోకు గ్రంథాన్ని బైబిల్లో చేర్చలేదు. అయితే ఈ హానోకు గ్రంథం ఆధారంగా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. అవి నిజమో కాదో తెలియదు, కానీ ఆ విషయాలైతే ప్రస్తుత కాలంలో బాగా చాలామంది నమ్ముతూ ఉన్నారు, మరికొంతమంది వాటిని వ్యతిరేకిస్తున్నారు. ఆ విషయాలంటూ మాత్రమే తెలుసుకుందాం. ఆదికాండము ఆరో అధ్యాయంలో మనకి దేవుని కుమారులు నరుల కుమార్తెలు అనేవారు కనిపిస్తారు. వీరి మూలంగానే నెఫీలీల జాతి అనేది ఉద్భవించిందని కూడా మనం చూస్తాం. ఈ నెఫీలీల యొక్క బలాత్కారం మూలంగానే జలప్రలయం వచ్చిందని కూడా చాలామంది వాదిస్తూ లేదా బోధిస్తూ ఉంటారు. అయితే మరి హానోకు గ్రంథం ఆధారంగా అసలు నెఫీలీలు అనేవారు ఎలా వచ్చారో చాలా క్లియర్గా ఉంది. ఈ హానోకు గ్రంథము ఆరవ అధ్యాయంలో ఆరు, ఏడు, ఎనిమిది అధ్యాయాల్లో మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి హానోకు గ్రంథం ఆధారంగానే ఈ విషయాలు మనం పరిశీలన చేద్దాం. అవి వాస్తవమో కాదో నాకు తెలియదు, కానీ హానోకు గ్రంథంలో ఏదైతే వ్రాయబడి ఉందో దానిని మాత్రమే ఈరోజు నేను మీకు తెలియజేస్తాను. హానోకు గ్రంథము ఆరో అధ్యాయంలో కనుక మనం చూసినట్లయితే దేవదూతల తిరుగుబాటు. ఆ కాలంలో భూమిపై మనుషుల జనాభా పెరిగింది. వారి కుమార్తెలు అందంగా ఆకర్షణీయంగా ఉన్నారు. పరలోక దూతలు వారిని చూసి ఆకర్షితులయ్యారు అనే మాట మొదటి వచనంలో మనకు కనిపిస్తుంది. ఇక రెండో వచనంలో వారి నాయకుడు సంయజ ఇతర దూతలతో మాట్లాడుతూ ఇలా అన్నాడు. ఆ దేవదూతలకు ఒక నాయకుడు ఉన్నట్లుగా హానోకు గ్రంథం ఆరో అధ్యాయం మనకు చెప్తుంది. ఆ నాయకుడి పేరు సంయజ. అతడు ఇలా అన్నాడట, మనము భూమి మీదకి వెళ్ళి మనకిష్టమైన స్త్రీలను భార్యలుగా చేసుకుందాం అన్నాడు. ఆది కాండంలో కూడా ఆరో అధ్యాయంలో ఇవే వచనాలు మనకు కనిపిస్తాయి. వారు తమ మనస్సుకు నచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి అనే మాట కూడా కనపడుతుంది. అయితే ఇక్కడైతే దేవదూతలు తమకు ఇష్టము వచ్చిన వారిని భార్యలుగా చేసుకుందామని దేవదూతల నాయకుడు సంయజ అనే దేవదూత మాట్లాడుతున్నాడు. అయితే సంయజ చాలా భయపడ్డాడు. ఎందుకంటే సంయజకి తెలుసు, ఏమని తెలుసు? ఒకవేళ కనుక ఇలాంటి ఘోరమైన పాపం చేస్తే తీర్పు కఠినంగా ఉంటుందని అతనికి తెలుసు. అయినా సరే అతడు కొంతమంది దేవదూతలతో ఇలా అన్నాడు, ఈ పాపానికి నేను ఒక్కరినే బాధ్యత వహించలేను, మీరు అందరూ నాతో ఒప్పుకుంటే అది జరగాలి, అది జరుగుతుంది అన్నాడు. అప్పుడు ఆ దూతలందరూ కూడా సంయజతో సరే అని ప్రయాణం చేశారు. మొత్తం రెండు వందల మంది దేవదూతలు ఈ కార్యంలో పాలు పంపులు పొందారు. వారందరూ కూడా హెర్మోను పర్వతము అనగా the mount Hermon అనే పర్వతం మీదకి దిగివచ్చి ఈ పాప కార్యాన్ని గురించి ఆలోచన చేసి అంగీకరించి అక్కడే దీనికి ప్రారంభము జరిగినట్లుగా మరి హానోకు గ్రంథం ఆరో అధ్యాయం మనకు చ తెలియజేస్తుంది. ఇక ఏడవ అధ్యాయంలోకి వస్తే నెఫీలీల యొక్క జననం, భూమి మీద వారి అవినీతి ఏడవ అధ్యాయంలో మనకు కనపడుతుంది. ఆ దూతలు భూమి మీదకి దిగివచ్చి తమకు ఇష్టమైన స్త్రీలను వివాహం చేసుకున్నారు. వీరి కలయిక ద్వారా నెఫీలిం అనే రాక్షస వంశం పుట్టింది అని ఆది కాండము సారీ క్షమించాలి హానోకు గ్రంథం ఏడవ అధ్యాయం మనకు సెలవిస్తుంది, తెలియజేస్తుంది. దేవదూతలకు మనుషుల కుమార్తెలకు పుట్టినటువంటి సంతానమే నెఫీలీలు, నెఫీలీ జాతి అని వ్రాయబడి ఉంది. ఈ నెఫీలీలను బలాత్కారులు అంటారు ట్రాన్స్లేషన్లో. అలాగే ఇక్కడ హానోకు గ్రంథం ప్రకారము రాక్షస వంశం అనే మాట ఉపయోగించబడింది. ఈ నెఫీలీలు చాలా బలమైన వారు, అంటే ఉన్నత దేహులు, సాధారణమైన మనుషుల కంటే కూడా చాలా బలవంతులు, చాలా శక్తివంతులు, ఉన్నతమైన దేహం కలిగిన వారుగా మనకు కనపడతా ఉన్నారు. ఇక ఈ నెఫీలీలు పెరుగుతూ అభివృద్ధి పొందుతూ భూమి మీద నాశనాన్ని సృష్టించారు. వారు చేసిన నాశనము మామూలు నాశనం కాదు. భూమి మీదకి ఏమండి కొత్త కొత్త జ్ఞానము మనుషులకు నేర్పించింది కూడా ఈ దేవదూతలే అని హానోకు గ్రంథము మనకు తెలియజేస్తుంది. ఈ దేవదూతలలో కొందరు మనుషులకు రకరకాల జ్ఞానాలు నేర్పించారు. అవేంటో కూడా ఈ వీడియోలోనే ముందు ముందు మనం చూద్దాం. అయితే నెఫీలీలు చేసినటువంటి మొదటి నాశనం ఏంటంటే వారు మృగాలను, మనుషులను, పక్షులను, చేపలను, ప్రాణులను అన్నింటినీ తినసాగారు. అలాగే వారు రక్తం త్రాగడం కూడా మొదలుపెట్టారు. ఇతర భయంకరమైన ఆచారాలకు వారు పునాది వేశారు. ఎందుకంటే వారు ఒక రాక్షస జాతిగా హానోకు గ్రంథం చెప్తుంది. వాళ్ళు బలాత్కారులు, భూమి బలాత్కారంతో నిండి ఉంది. వారు ఏం చేశారు? మనుషులను, జంతువులను, పక్షులను సమస్తాన్ని కూడా తినడం మొదలుపెట్టారు. అప్పటి వరకు మాంసాహారం అనేది లేదు. ఎప్పుడైతే జల ప్రళయం ముందు వరకు మాంసాహారం అనేది దేవుడు ఎలవ్ చేయలేదు. కానీ ఈ నెఫీలీల జాతి ఏదైతే ఉందో మాంసాహారం తినడం మాత్రమే కాదు, రక్తం త్రాగడం కూడా మొదలుపెట్టి ఇతర భయంకరమైన ఆచారాలను కూడా కొనసాగించినట్లుగా ఇక్కడ హానోకు గ్రంథం మనకు తెలియజేస్తుంది. ప్రపంచం అంతా కూడా అపవిత్రమైపోయింది. దేవుని దృష్టి, దేవుని సృష్టి బహు ఘోరంగా భ్రష్టు పట్టిందని హానోకు గ్రంథము ఏడవ అధ్యాయం మనకు సెలవిస్తుంది. ఈ మాటలన్నీ కూడా ఆది కాండంలో మనకి సగంగా కనిపిస్తాయి. భూమి బలాత్కారంతో నిండిపోయిందని, మనుషులు మరి దేవుడు తమకు ఇచ్చినటువంటి మార్గాలను వారు చెరిపేసుకున్నారని కూడా ఆది కాండంలో ఉంది. ఇక్కడ కూడా మనం చూసినట్లయితే దానికి కారకులు ఎవరు అంటే నెఫీలీలు అనే రాక్షస జాతి అని హానోకు గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. ఇక ఎనిమిదవ అధ్యాయానికి వచ్చేసరికి దూతలు మానవులకు నిషిద్ధ జ్ఞానం నేర్పించారు. ఒక కొత్త జ్ఞానాన్ని ఈ దూతలు మానవులకు నేర్పించారు. ఆ దూతలకు కొన్ని పేర్లున్నాయి. అజాజేల్, అలాగే సంయజ, ఆర్మోరస్, బరకయేల్, కొకాబియేల్ వీళ్ళు ఒక ప్రత్యేకమైన జ్ఞానాన్ని మనుషులకు నేర్పించారు. ఆ జ్ఞానం ఏంటంటే అజాజేల్ అనే ఒక దూత మానవులకు యుద్ధ కళలు, ఆయుధాలు, వాటి తయారీ, కత్తులు, గొడ్డలు, కవచాలు, విల్లు, బాణములు వంటివి నేర్పించాడు. ఆదికాండంలో అంతకుముందే ఇనుప పనిముట్లు మనకు కనిపిస్తాయి, పనిముట్లు కనిపిస్తాయి. కానీ యుద్ధోపకరణాలు, యుద్ధానికి సంబంధించినటువంటి ఆయుధాలు, గొడ్డలు, కవచాలు, విల్లు, బాణాలు ఇవన్నీ కూడా అజాజేల్ అనే దూత మానవులకు నేర్పించినట్లుగా హానోకు గ్రంథం మనకి తెలియజేస్తుంది. ఇక మహిళలకు మేకప్పు, నగలు ధరించడం, కన్ను గీయడం, అందాన్ని మెరుగుపరచడం వంటి పద్ధతులు కూడా నేర్పాడు. మహిళలకు అందము, మేకప్, నగలు, ఇతరత్ర అలంకరణలు ఇవన్నీ కూడా ఈ అజాజెల్ అనే దేవదూత నేర్పించినట్లుగా మనకి హానోకు గ్రంథం తెలియజేస్తుంది. ఇక సంయజ అనే దేవదూత భవిష్యత్తును ఊహించే విద్యలు నేర్పాడు. భవిష్యత్తును ఊహించే విద్యలు. ఈ భవిష్యత్తును ఊహించే విద్యలు ఏంటి అంటే జ్యోతిష్యం అనొచ్చు. జ్యోతిష్యం కాకపోతే ఇతరత్ర ఇలాంటి విద్యలు నేర్పించాడు. ఈ సంయజ అనే దేవదూత దగ్గర నుంచే మానవులు ఈ విద్యను నేర్చుకున్నారని హానోకు గ్రంథం మనకి తెలియజేస్తుంది. ఇక ఆర్మురస్ అనే దేవదూత మాంత్రిక విద్యలు నేర్పించాడు. మాంత్రిక విద్యలు మనుషులకు మాంత్రిక విద్యలు ఎక్కడి నుంచి వచ్చాయి? మనుషులకు మాంత్రిక విద్యలు ఎవరు తెలియజేశారంటే ఈ ఆర్మరస్ అనే దేవదూత తెలియజేసింది అని హానోకు గ్రంథము మనకి చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇక బరకయేల్ అనే దేవదూత తారాగణ జ్ఞానం అనగా ఆస్ట్రాలజీ నేర్పించాడు. ఆస్ట్రాలజీ ఆస్ట్రాలజీ అంటే మనకి చూస్తాం కదా ఆకాశ నక్షత్రాలను బట్టి, లేకపోతే మనందరికీ తెలుసు కదా జ్యోతిష్యము, ఆస్ట్రాలజీ, ఇవన్నీ కూడా బరకయేల్ అనే దేవదూత నేర్పించాడు. అదే రీతిగా కొకాబియల్ అనే దేవదూత నక్షత్రాల కదలికను తెలుసుకునే విద్య నేర్పించాడు. అంతకుముందు నక్షత్రాలు ఎలా కదులుతున్నాయి, ఏ విధంగా కదులుతున్నాయి, ఏ విధమైనటువంటి స్థితిలో ఉన్నాయి అనే విషయాలు మానవులకు తెలియదు. కానీ ఈ కొకాబియల్ అనే దేవదూత ఈ విద్యను నేర్పించాడు అని హానోకు గ్రంథము మనకు తెలియజేస్తూ ఉంది. ఇలా మానవులకు కొత్త కొత్త విషయాలు నేర్చుకుని భూమి మీద పాపం కూడా విస్తరించింది. ఈ దేవదూతలే మానవులకు రకరకాల విద్యలు, రకరకాల పాపములు నేర్పించాడని హానోకు గ్రంథంలో రాయబడి ఉంది. ఇవి ఎంతవరకు నిజమో అబద్ధమో మనకు తెలియదు. కానీ హానోకు గ్రంథం తెలియజేసే మాటలు ఇవన్నీ కూడా హానోకు గ్రంథం తెలియజేసే మాటలు. ఈ విధంగా భూమి మీద పాపము విస్తరిస్తూ ఉంది.
భూమి మీద నరుల చెడుతనం గొప్పది, వారి పాప వారి హృదయంలోని ఆలోచన అంతయు కేవలం చెడ్డది అని ఆదికాండంలో కూడా ఆరో అధ్యాయంలో కూడా మనకి కనిపిస్తూ ఉంది. ఇక ఈ మనము హానోకు గ్రంథం గురించి నేర్చుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా హానోకు గ్రంథంలో ఏమి రాయబడిందో అది మాత్రం నేను చెప్తున్నాను. అది నమ్మమని కానీ, అది వాస్తవమని కానీ, అది అబ అబద్ధమని కానీ నేను చెప్పట్లేదు. అక్కడ ఏముందో అది మాత్రం నేను మీకు చెప్తున్నాను. ఇక తొమ్మిదవ అధ్యాయానికి వస్తే పరిశుద్ధ దూతల ప్రార్థన. పరిశుద్ధ దూతల ప్రార్థన. ఎవరా పరిశుద్ధ దూతలు? మికాయేల్, గాబ్రియేల్, రఫాయేల్, సూరియల్ అనే పరిశుద్ధ దూతలు భూమిని పరిశీలించి చూశారు. మనందరికీ తెలుసు కదా, మికాయేల్ దూత యుద్ధాలు జరిగిస్తాడు, గాబ్రియేల్ దూత వార్తలు మోసుకుని వెళ్తాడు, రఫాయేలు, అదేవిధంగా సూరియల్. ఈ ఈ దూతల పేర్లు ఇక్కడ హానోకు గ్రంథంలో మనకు కనిపిస్తాయి. ఈ దూతలట భూమిని పరిశీలించి చూశారు. వారు పరిశీలించి చూసి దేవుని దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడారట. ఏమని? వారు దేవునితో మాట్లాడుతూ ఇలా అన్నారు: ఓ పరిపూర్ణమైన ప్రభువా, నీవు సృష్టించిన భూమి నీ మానవులు ఇప్పుడు పాపంలో మునిగిపోయారు. నీవు సృష్టించిన భూమి, నీవు సృష్టించిన మానవులు ఇప్పుడు పాపంలో మునిగిపోయారు అని భూమి గురించి, నరుల చెడుతనం గురించి దేవునికి వారు విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. అదే రీతిగా అజాజేల్ అనే ఒక దుర్మార్గమైన దేవదూత దుర్మార్గమైనటువంటి విషయాలు మనుషులకు నేర్పిస్తూ ఉన్నాడు. అదే రీతిగా సమయాజ మరియు అతని అనుచరులు భూమిపై విచ్చలవిడిగా పాపాలు చేశారు. వారి వలన నెఫీలీయులు అనే జాతి భూమి మీద ఉద్భవించి ఆ జాతి భూమిని సర్వనాశనం చేస్తున్నారు. మేము నిన్ను ఆశ్రయిస్తున్నాము, దయచేసి ఈ విషయాన్ని అరికట్టుము అని దేవదూతలు, పరిశుద్ధ దేవదూతలు భూమి మీద జరిగే చెడుతనం గురించి విజ్ఞాపన చేశారు. వారు చేసినటువంటి విజ్ఞాపన సరైన విధంగానే ఉంది. వారు వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చారు. అజాజేల్ అదే రీతిగా సమయజ అనే దేవదూతలు భూమి మీద చెడుతర చెడు మార్గాన్ని బోధిస్తూ, చెడుతనాన్ని పెంచుతూ, అదే రీతిగా వారు మనుషుల కుమార్తెలతో పోవడం వలన నెఫిలీల అనే ఒక భయంకర రాక్షస జాతి ఉద్భవించింది. ప్రభువా, వారు భూమిని నాశనం చేస్తూ ఉన్నారు, నీవు సృష్టించిన సృష్టిని వారు నాశనం చేస్తున్నారు అని చెప్పి ఈ పరిశుద్ధ దేవదూతలు దేవునికి దగ్గర విజ్ఞాపన చేయడము మనం చూస్తూ ఉన్నాము. ఇక పదవ అధ్యాయంలో హానోకు గ్రంథం పదవ అధ్యాయంలో దేవుని తీర్పు మనకు కనిపిస్తుంది. హానోకు గ్రంథము పదవ అధ్యాయంలో దేవుని తీర్పు మనకి కనిపిస్తుంది. ఏంటా దేవుని తీర్పు? దేవుడు పరిశుద్ధ దూతలకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చాడు. దేవుడు తన దూతలకు ఈ విధమైన ఆజ్ఞలు ఇచ్చాడు. ఏంటంట? మొదటగా రఫాయేల్ అనే దేవదూతకు దేవుడు ఈ విధంగా ఆజ్ఞనిచ్చాడు. నీవు అజాజేల్ను పట్టుకొని, అజాజేల్ అంటే అదొక దేవదూత, మనుషులకు చెడుతనాన్ని, చెడు మార్గాన్ని, మరి మాంత్రిక విద్యలను, అందచందాలను నేర్పించినటువంటి అజాజేల్ అనే దేవదూతను పట్టుకొని ఒక అగాధ గుహలో బంధించుము, అతనిపై పెద్ద రాయి వేసి మళ్ళీ అతను వెలుగు చూడకుండా అతన్ని మూసివేయి అని బంధించమని చెప్పాడు.
ఈ విషయాన్ని పేతురు భక్తుడు కూడా రాసినట్టు మనం చూస్తాం. దేవదూతలు పాపం చేసినప్పుడు ఆయన వారిని విడిచిపెట్టగా చీకటి గల బిలములోనికి వారిని త్రోసి, కటిక చీకటి గల బిలములోనికి వారిని తోసి మరి తీర్పు దినము వరకు వారిని భద్రపరచను అని పేతురు పత్రికలో కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఈ సందర్భంలో ఏదైనా ఆ వాక్యం అంటే ఆ విషయం మనకు తెలియదు, కానీ ఆ వాక్యాన్ని ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేశాను. తర్వాత గాబ్రియల్ అనే దేవదూతను పట్టుకొని దేవుడు ఈ విధంగా చెప్పాడు, ఆజ్ఞ ఇచ్చాడు. గాబ్రియలు, నీవు నెఫీలీములలో కొందరిని ఒకరితో ఒకరు యుద్ధం చేయించు, వారు ఆత్మలు నాశనం అవ్వనివి అని గాబ్రియలు దేవదూతకు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. నెఫీలీలలో కొందరిని పట్టుకొని వారికి వారికి తిరుగుబాటు వచ్చేలా చేసి, వారిని వారికే యుద్ధాలు వచ్చేలా చేసి వారిని వారికి వారే నాశనం అయ్యేలా చెయ్యి అని గాబ్రియల్ దేవదూతకు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఇక మిఖాయేల్ దేవదూతకు దేవుడు ఇచ్చిన ఆజ్ఞ, నీవు సంయజ అనే దేవదూతను పట్టుకొని అతని అనుచరులను పట్టుకొని డెబ్బై తరాల వరకు అంధకారంలో ఉంచు అనే ఆజ్ఞను ఇవ్వడం మనం చూస్తాం. మిఖాయేల్ దేవదూతను పట్టుకొని దేవుడు అంటాడు కదా, నువ్వు సంయజ అనే నాయకుడు దేవదూతను పట్టుకొని అతని దగ్గరున్న అనుచరులను పట్టుకొని డెబ్బై తరాల వరకు అంధకారంలో బంధించు అని చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ఇది ఇవన్నీ కూడా హానోకు గ్రంథంలో మనకి కనిపించే విషయాలు మాత్రమే. దేవుడు ఇలా అన్నాడు, అలాగే ఒక మహాప్రళయం రాబోతుంది, నేను భూమిని పవిత్రమైన వారికి మాత్రమే ఉంచుతాను. మొదట ఈ పడిపోయిన దేవదూతలను, పాపం చేసిన దేవదూతలను, మనుషులకు చెడుతనాన్ని బోధించిన దేవదూతలను పట్టుకొని వారిని బంధించండి అని దేవుడు చెప్పినట్టుగాను, ఆ తర్వాత వారిని బంధించిన తర్వాత భూమి మీదకి ఒక మహా జలప్రలయం రాబోతుంది అని దేవుడు చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు అన్నాడట దేవదూతలతో, ఒక ప్రళయం రాబోతుంది, ఒక జలప్రలయం రాబోతుంది. అయితే ఆ ప్రళయం వచ్చినప్పుడు ఆ ప్రళయం చెడుతనం అంతటిని తుడిచివేసి కేవలము నీతి కలిగిన వారిని మాత్రమే ఆ ప్రళయం ఉంచుతుందని దేవుడు దేవదూతలతో చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. జల ప్రళయం కంటే ముందే పాపం చేసిన దేవదూతలను, పడిపోయిన దేవదూతలను, మరి మానవులకు చెడు మార్గాన్ని బోధించిన దేవదూతలను దేవుడు పట్టి బంధించి అగాధంలో పడవేశాడని హానోకు గ్రంథం పదవ అధ్యాయం మనకు తెలియజేస్తుంది. ఇక హానోకు గ్రంథము పదకొండవ అధ్యాయంలో మనకి ఏముంది తెలుసుకొని మనం ఈ వీడియోను ముగించుకుందాం. భూమి స్వచ్ఛమవుతుంది లేదా భూమి పరిశుద్ధమవుతుంది. ఆ దూతల బంధనతో నెఫిలిం నాశనం అవడంతో భూమి నెమ్మదిగా తిరిగి స్వచ్ఛమైంది. ఎప్పుడైతే పడిపోయిన దేవదూతలు, పాపం చేసిన దేవదూతలను పట్టి బంధించి అగాధంలో పడవేశారో, ఆ తర్వాత నెఫీలీలను భూమి మీద నుంచి తుడిచివేశాడు దేవుడు. భూమి పవి పవిత్రమైంది, పరిశుద్ధమైందని మొదటి వచనం తెలియజేస్తుంది. ఇక రెండవ వచనంలో వర్షాలు పడి భూమి ఫలాలు అందించసాగింది, వృక్షాలు మళ్ళీ పుట్టాయి, నదులు ప్రవహించాయి.
ధర్మశీలులు భూమిపై ఆనందంగా జీవించే రోజులు తిరిగి వచ్చాయి. దీని అర్థం ఏంటంటే వర్షాలు పడి మరి పంటలు పండి ఫలాలు వచ్చి వృక్షాలు మొలిసి నదులు ప్రవహించి భూమి అంతా కూడా ఆహ్లాదకరంగా తయారైంది. అదే రీతిగా మరి నీతి కలిగిన వారు భూమిపై ఆనందంగా జీవించడానికి మంచి రోజులు తిరిగి వచ్చాయి అని కూడా సెలవిస్తుంది. ఈ పదకొండవ అధ్యాయం మనకేం తెలియజేస్తుందంటే నోవాహు కాలంలో ఉన్నటువంటి జలప్రలయం మనకు తెలియజేస్తుంది. నోవాహు కాలంలో కూడా వచ్చిన జలప్రలయము మరి మొత్తము పాపాత్ములందరినీ తుడిచిపెట్టివేసి నీతి కలిగిన నోవాహును మాత్రమే రక్షించింది. ఆ తర్వాత నోవాహు జాతి భూమి మీద విస్తరించి ఫలించినట్లుగా మనము బైబిల్ గ్రంథాలను చూస్తాం. మరి ఈ వీడియో అంతటికి సారాంశము లేదా ఈ వీడియో అంతటికి కూడా ముఖ్యమైన సారాంశము ఏంటి అని అంటే, మనం గమనించినట్లయితే ఇప్పటివరకు మనం విన్న విషయాలు, దేవదూతలు పాపము చేయడం, మానవులను ఆశయంగా తీసుకొని భూమిపైకి వచ్చారు. నెఫిలిం అనే రాక్షస ప్రజలను ఉత్పత్తి చేశారు. అజాజెల్, సంయజ వంటి దేవదూతలు మానవులకు నిషిద్ధమైన జ్ఞానాన్ని, విద్యను నేర్పించారు. భూమి పాపంతో నిండిపోగా పరిశుద్ధ దేవదూతలు దేవునిని వేడుకున్నారు. దేవుడు తీర్పు ఇచ్చి ఆ దేవదూతలను అంధకార గుహల్లో బంధించి నెఫిలీ జాతిని నాశనం చేసి మహా జల ప్రళయం రాబోతుందనే సంకేతాన్ని దేవుడు ఇచ్చాడు అనే అంశంతో మనకి సారాంశం ముగుస్తుంది. ఇది హానోకు గ్రంథం మనకి తెలియచేసే విషయాలు. ఈ విషయాలు నేను మీకు ఎందుకు తెలియజేస్తానంటే, ఈ మధ్యకాలంలో చాలామంది పడిపోయిన దేవదూతలే దేవుని కుమారులని, అదే రీతిగా వారు మనుషుల కుమార్తెలను వివాహం చేసుకుని వారు కన్న సంతానమే నెఫిలి అనే రాక్షస జాతి అని బోధిస్తున్నారు. కారణం ఏంటంటే ఈ యొక్క హానోకు గ్రంథం ఆధారంగానే. అది వాస్తవమో కాదో మనకైతే తెలీదు. ఈ హానోకు గ్రంథాన్ని కూడా అరవై ఆరు గ్రంథాల్లో చేర్చలేదు. అయినప్పటికీ నేను మీకు ఈ విషయాలు ఎందుకు తెలిసా తెలియజేశానంటే హానోకు గ్రంథంలో ఇలా వ్రాయబడి ఉందని మాత్రమే తెలియజేశాను. మనకు అంతిమంగా బైబిలే మనకు ఆధారం. నెఫిలీలు ఎవరైనప్పటికీ కూడా ఒక విషయాన్ని మనం గ్రహించాలి. అదేంటి అంటే దేవుడు చెడుతనాన్ని అసహించుకునే దేవుడు, చెడుతనాన్ని తుడిచిపెట్టే దేవుడు. చెడుతనాన్ని ఎప్పుడు కూడా దేవుడు అసహించుకుంటూ ఉంటాడు. అందుకనే ఆయన జలప్రలయం అనే దానిని పంపించి భూమిని నాశనం చేశాడు. ఈ రోజుల్లో మనం కూడా ఒకటే గమనించాలి, చెడు మార్గాన్ని విడిచిపెట్టాలి, చెడుతనాన్ని విడిచిపెట్టాలి, దేవునికి అసహ్యమైన కార్యాలను విడిచిపెట్టి నీతిగా అనగా నోవాహు వల్ల నీతిగా బ్రతకడము నేర్చుకోవాలి. మరొక వీడియోలో మరొకసారి లైవ్లో మరొకసారి కలుసుకుందాం. ఇంతవరకు వీక్షించినందుకు అందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు. ముఖ్యంగా మీ అభిప్రాయాలు ఏమైనా ఉన్నట్లయితే మరి కామెంట్ రూపంలో తెలియచేయవలసిందిగా మీకు మనవి చేస్తున్నాము. ఇంకేమైనా సందేహాలు, అనుమానాలు, ఏమైనా ఆలోచనలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో మీరు మీ ఆలోచనను పంచుకొని తెలియచేయవలసిందిగా మనవి చేస్తూ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you.